అందరికీ నమస్కారం. కీర్తిశేషులు జంధ్యాల papayya sastry గారు గుంటూరు జిల్లా కొమ్మూరు గ్రామంలో జన్మించారు. సద్బ్రాహ్మణులు, 20వ శతాబ్దానికి చెందిన ఆధునిక కవి. గుంటూరు ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో ఆచార్యులుగా పనిచేశారు. నివాస స్థలం గుంటూరు. papayya sastry గారి కవిత్వం లలితంగా ఉండి తెలుగుతనం ఉట్టిపడుతున్నట్లుగా ఉంటుంది. ఈయన విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ లాంటి రచనలు చేశారు. కరుణశ్రీ ఈయన కలం పేరు. papayya sastry గారి కలం నుండి జారువారి ఘంటసాల గారి గళంలో ఊపిరి పోసుకున్నటువంటి పుష్పవిలాపం కావ్యం ఆంధ్రులందరికీ సుపరిచితం. లలిత సుగుణజాల తెలుగు బాల అనేటటువంటి మకుటంతో papayya sastry గారు ఒక శతకాన్ని రాశారు. అందులో కొన్ని పద్యాలను వివరించే ప్రయత్నం చేస్తాను. చిన్నపిల్లలకి సంబంధించి వాళ్ళకి మంచిని బోధించాలనేటటువంటి రీతిలో, కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణజాల తెలుగు బాల. కన్న తల్లి మనసు కష్టపెట్టబోకు. మనల్ని నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి మన బాధని తన బాధగా అనుభవించి మనం తింటే తిని తినకపోతే ఆమె పస్తులుండి కాచి కాపాడేటటువంటి తల్లి మనసుని కష్టపెట్టవద్దు. అలాగే మన కోసం కష్టపడి పైసా పైసా కూడబెట్టి మన భవిష్యత్తుకు పాటుపడేటటువంటి తండ్రి మనసు కూడా కష్టపెట్టవద్దు. వీళ్ళిద్దరూ దైవంతో సమానం. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు. ఆ విధంగా చిన్నపిల్లలకి మంచిని చెప్పే రీతిలో papayya sastry గారు ఈ పద్యం రాయటం జరిగింది. ఒక చదువురాని మొద్దు విద్యార్థిని గురించి చెబుతూ, ఎద్దునెక్కి శివుడు, గ్రద్దనెక్కి విష్ణు, హంసనెక్కి బ్రహ్మ అందముగను, బద్దకంపు మొద్దు బల్లపై నెక్కెరా లలిత సుగుణజాల తెలుగు బాల. శివుని వాహనం నందీశ్వరుడు, విష్ణుమూర్తి వాహనం గరుత్మంతుడు, బ్రహ్మ వాహనం హంస. వాళ్ళు ముగ్గురు త్రిమూర్తులైనటువంటి వాళ్ళు ముగ్గురు ఆ వాహనాలను ఎక్కితే చదువురాని ముద్దట బల్లపై ఎక్కాడట. ఏదైనా ఇంటి పని చేయకపోయినా చదవకపోయినా గొడవ చేస్తున్నా బడుల్లో ఏం చేస్తారంటే బెంచి మీద నుంచోరా అని చెప్తారు. అలా ఆ విద్యార్థి బెంచి ఎక్కాడు అని చెప్పాడు.
హంసలందు బకము హాస్యాస్పదంబు, మణుల గాజుపూస గణుతి గనదు, చదువురాని మొద్దు సభల రాణింపడు అని ఇంకో పద్యం కూడా చెప్పడం జరిగింది. హంసలు కొన్ని ఉంటే వాటిల్లో కొంగ వెళ్తే అది సపరేట్గా కనబడుతుంది. హంసల ఆహారం వేరు, కొంగ ఆహారం వేరు. హంసల ఆకారం వేరు, కొంగ ఆకారం కూడా వేరు. అందుకని హంసల్లో కొంగ కలవదు, మణుల్లో గాజుపూస కూడా కలవదు. విలువైనటువంటి మణులు రత్నాలు ఉన్నప్పుడు వాటిల్లో ఒక గాజుపూసను తీసుకెళ్ళి పెడితే అది వేరేగా కనబడుతూ ఉంటుంది ప్రత్యేకంగా. దాన్ని అమ్మినా డబ్బులు రావు, ఆభరణాల్లో ధరించిన విలువ ఉండదు. కాబట్టి ఆ మణుల్లో గాజుపూస విలువ ఉండదు. అలాగే చదువురాని మొద్దు కూడా సభల్లో రాణింపడు. ఏం మాట్లాడాలో తెలియదు. ఒకవేళ మాట్లాడినా కూడా అతని మాటలు వినేవాళ్ళు ఉండరు, ఆ మాటలు ఉపయోగకారిగా ఉండవు అని చెప్తున్నాడు. మరి ఈ రోజుల్లో విద్యార్థులు ఎలా ఉన్నారని చెప్తున్నాడంటే, బడికి నడువలేడు, పాఠాలు వినలేడు, చిన్న పద్యం అప్పజెప్పలేడు, రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి, లలిత సుగుణజాల తెలుగు బాల. బడిదాకా నడవలేడట ఈ రోజుల్లో విద్యార్థి. పూర్వం ఒక 25-30 సంవత్సరాల నాడు 4-5 గ్రామాలకు కలిపి ఒక పాఠశాల ఉండేది. పిల్లలందరూ ఇళ్లలో లేచి తమ తమ పనులు ముగించుకొని మధ్యాహ్నానికి ఇంత అన్నం తీసుకొని క్యారేజీలో పెట్టుకొని ఒక 2-3 మైళ్ళు నడిచి వచ్చి చదువుకొని మళ్ళీ సాయంకాలానికి ఇంటికి వెళ్ళేవాళ్ళు. తల్లిదండ్రులకు కూడా సహాయపడేవాళ్ళు, ఎండాకాలం అయినా సరే వర్షాకాలం అయినా సరే. కానీ వాళ్ళు అంత కష్టపడి చదివిన వాళ్ళు ఊరికినే పోలేదు, గొప్ప గొప్ప వాళ్ళే అయ్యారు. అలాగే ఈ రోజుల్లో విద్యార్థి బడిదాకా నడవలేకపోతున్నాడు. ఆటో అన్నా కావాలి, సైకిల్ అన్నా కావాలి, తల్లిదండ్రులు దింపనన్నా దింపాలి, లేదా స్కూల్ బస్ అన్నా రావాలి. అందుకని బడికి నడవలేడు, పాఠాలు వినలేడు. గురువుగారు పాఠం చెప్తుంటే ఎప్పుడు పీరియడ్ అయిపోద్ది, ఈయన ఎప్పుడు వెళ్తాడు, ఈయన పాఠం ఎవరంటారు అని చెప్పి ప్రక్క పిల్లల్ని టైం ఎంత అయిందని అడగడం, ఇలాంటి పనులు, దిక్కులు చూడటం, ఇలాంటి పనులు చేస్తున్నారు. చిన్న పద్యాన్ని కూడా అప్పచెప్పలేకపోతున్నాడు. ఒక ప్రక్కన కూర్చొని బడిలో జరిగిన విషయాల్ని నెమరు వేసుకుంటూ 1కి 10 సార్లు చదువుకొని ఈ కంఠతా పెట్టి ఇది నాకు వచ్చింది అని అనుకునే విధంగా లేదు. పై పైన ఏదో చూస్తున్నారు, వచ్చింది పరీక్షల్లో రాస్తున్నారు. అంతగా తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఫోనుల్లోనూ ఆ ల్యాప్టాప్ల్లో చూసుకోవడం జరుగుతుంది. కానీ పట్టుబట్టి ఒంటికి చెమట పట్టేటట్లుగా ఒక పద్యాన్నో ఒక పాఠాన్నో ఒక పేరానో చదివేటటువంటి పరిస్థితిలో విద్యార్థులు లేరు అని papayya sastry గారు చెప్తున్నారు. ఆయన 30-40 ఏళ్ల నాడే అలా చెప్తే ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తే ఇంకా బాధపడతారేమో మరి అని అనిపిస్తుంది.
ఉపాయం లేని వాడు దేనికి పనికిరాడని చెప్పేటటువంటి అర్థంలో కొంపగాలు వేళ గుణపంబు చేబూని బావి త్రవ్వనేమి ఫలము గలుగు, ముందు చూపు లేని మూర్ఖుండు చెడిపోవు లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే ఇల్లు కాలేటప్పుడు గుణపం తీసుకొచ్చి బావి త్రవ్వితే ఆ బావి త్రవ్వేదెప్పుడు, దానిలో నీళ్లు ఊరేదెప్పుడు, ఆ ఇంటి మీద చల్లి ఇంటిని ఆర్పేదెప్పుడు? కాబట్టి ఇల్లు తగలబడేటప్పుడు బావిని త్రవ్వితే లాభం లేదు, అదేదో ముందే చేసుకొని ఉండాలి. అప్పుడు మనకు ఆ నీరు ఉపయోగపడుతుంది. ఏ పనైనా అంతే, ముందు చూపుతో చేయాలి కానీ రేపు చేద్దాం, ఇప్పుడు అవసరమా అని చెప్పి వాయిదాలు వేసుకునే పరిస్థితుల్లో ఉన్నవాడు మరి బాగుపడడు అని చెప్పేటటువంటి అర్థంలో చెప్పాడు papayya sastry గారు. మనిషికి ఉపకారం చేసే గుణం ఉండాలని, బ్రతికినన్న నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగభావమునకు తరువులే గురువులు లలిత సుగుణజాల తెలుగుబాల. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చెట్లున్నాయి, బ్రతికినన్నాళ్ళు మనకి పూలని పండ్లని ఇస్తున్నాయి. ఒక్కొక్క చెట్టు మనకు ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది. పూలనిచ్చేవి కొన్ని అయితే, పండ్లనిచ్చేవి కొన్ని అయితే, ఆకుల్నిచ్చేవి కొన్ని అయితే, కాండము కలపలనిచ్చేవి కొన్ని, ఇలా ఉపయోగపడుతున్నాయి చనిపోయిన తర్వాత కూడా. ఆ ప్రాణం లేని చెట్లకే అలా ఉంటే మనిషి అన్నవాడు డబ్బు సంపాదించేవాడు ప్రక్కవాడికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో సహాయం చేసే గుణం ఉండాలి. త్యాగం చేయటానికి తరువులే గురువులు, తరువులంటే చెట్లు, చెట్లే మనకి ఆదర్శం అని చెప్పడం జరిగింది. మరి కులంలో పుట్టినంత మాత్రాన గుణాలు రావు అని చెప్పడానికి papayya sastry గారు పాలకడలిలోన ప్రభవించు మాత్రాన హాలహలము మధురమగుట గలదే, కులమును అనుసరించి గుణములు రావురా లలిత సుగుణజాల తెలుగు బాల. మరి పాల సముద్రాన్ని మదించినప్పుడు, దేవతలు రాక్షసులు కలిపి మదించినప్పుడు మరి విషము, అమృతము, లక్ష్మీదేవి, కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ ఉద్భవించాయని చెప్తారు. మరి ఆ సముద్రంలో పుట్టినంత మాత్రాన ఆ విషం కాస్త అమృతంగా రుచికరంగా మారదు. అలాగే మంచి కులంలో పుట్టినంత మాత్రాన మంచివాడు కాడు, చిన్న కులంలో తక్కువ కులంలో పుట్టినంత మాత్రాన పనికిరాని వాడు, నీచుడు, దుర్మార్గుడు కాదు. కులాన్ని అనుసరించి గుణములు రావు అని papayya sastry గారు తేట తెల్లంగా చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే మంచిగా మాట్లాడటం వల్ల మనకి మర్యాద లభిస్తుంది. కోకిలమ్మ చేసుకున్న పుణ్యమేమి, కాకి చేసుకున్న కర్మమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల.
కోకిల ఏం పుణ్యం చేసుకుందని అందరూ దాన్ని మెచ్చుతారు. వసంత ఋతువులో కూసేటటువంటి కోయల కూతల్ని అందరూ చాలా ఆనందంగా వింటారు. పిల్లలైతే దానికి మళ్ళీ ఎదురు తిరిగి కూయడం మొదలు పెడతారు. అదే కాకి చేసుకున్న కర్మమేమి అంటే, కాకి ఇంటి ముందుకు వచ్చి అరుస్తుంటే దాన్ని తోలే ప్రయత్నం చేస్తాము. కోకిల ఆహారం చిగుర్లు, కాయలు, పిందెలు. మరి కాకి ఆహారం మాంసాహారం. అందుకని మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు. మంచిగా మాట్లాడితే మనకి మర్యాద లభిస్తుంది. ఎదుటివాడిని బాధ పెట్టేటట్లుగా దుర్మార్గంగా మరి కటువుగా మాట్లాడితే మనల్ని ఎవరు మెచ్చుకోరు అని చెప్తున్నాడు. అందుకే వాగ్భూషణమే సుభూషణం. మంచిగా మాట్లాడటమే మనకి అలంకారం. ఆభరణాలు ధరించినందువల్ల మరి ఆ గౌరవ మర్యాదలు రావు అని చెప్తున్నాడు. అలాగే సజ్జనులకు ఉండేటటువంటి లక్షణం ఏంటంటే, ఇనుడు వెలుగునిచ్చు, ఘనుడు వర్షమునిచ్చు, గాలి వీచు చెట్లు పూలు పూచు. సజ్జనులకు సహజ లక్షణం ఇది. ఇనుడు అంటే సూర్యుడు. సూర్యుడు వెలుగునిస్తున్నాడు మనకి, అది ప్రపంచానికి ఉపయోగకరం. అలాగే ఘనుడు వర్షాన్ని ఇస్తున్నాడు. మేఘం వర్షం ఇస్తుంది. ఆ వర్షం వల్ల మనకి నదుల్లో నీరు ప్రవహిస్తుంది. త్రాగడానికి కానీ, విద్యుత్ శక్తికి కానీ, పొలాలకు పెట్టుకోవడానికి కానీ నీరు ఉపయోగపడుతుంది. మరి గాలి వీస్తుంది మనం అడగకుండానే, చెట్లు వాటంతటవే పూలు పూస్తున్నాయి. కాబట్టి సజ్జనులకి మంచి ఉపకారం చేయాలనుకునే వాళ్ళకి సహజ లక్షణం ఇది. అలాగే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, గాలి వీచు, చెట్లు పూలు పూచు, పరహితము కంటే పరమార్థమున్నదా. లలిత సుగుణజాల తెలుగు బాల. అలాగే నదులు ప్రవహిస్తున్నాయి, వాటిల్లో నీళ్లు మానవాళికి ఉపయోగపడుతున్నాయి. గోవులు పాలనిస్తున్నాయి, ఆ పాలతో మనం త్రాగడం, తీపి పదార్థాలు మొదలైనవి చేసుకోవడం జరుగుతుంది. గాలి వీస్తుంది, చెట్లు పూలు పూస్తున్నాయి. పరహితం చేసే వాళ్ళకి, మేలు చేయాలనుకునే వాళ్ళకి ఒకరు అడగాల్సిన పని లేదు, వాళ్ళంతట వాళ్ళే కావాలని మేలు చేసే పనులు చేస్తారు అని చెప్తున్నాడు. అలాగే ఉపాయం ఉంటే అపాయాన్ని నుంచి తప్పించుకోవచ్చు అనే అర్థంలో బావిలోన తనదు ప్రతిబింబము చూపి సింహమును శశంబు సంహరించే, తగునుపాయమునున్న తప్పున అపాయంబు. లలిత సుగుణజాల తెలుగు బాల. బావిలో తన ప్రతిబింబాన్ని చూపించి, తన నీడను చూపించి శశము కుందేలు సింహాన్ని సంహరించింది. చిన్నప్పుడు మనం కథ వింటాం. అడవిలో ఆ జంతువులన్నింటినీ సింహం పట్టుకుని చంపుతుంటే ఒకరోజు ఆ కుందేలు వంతు వస్తే, కుందేలు నీకంటే మంచి రాజు, పెద్దరాజు నేనున్నానని చెప్పి అడవికి అంటున్నాడని ఆ సింహాన్ని బావి దగ్గరికి తీసుకొచ్చి అందులో తొంగి చూసేటట్టు చేసి ఆ సింహం నీడ కనపడగానే అది పెద్దగా అరుస్తుంది. ఆ అరుపు మళ్ళీ ప్రతిధ్వనిస్తుంది. ఆ సింహం కాస్త బావిలో దూకి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్ద ఏనుగులకి ఇంకా ఇంకా పెద్ద జంతువులకి రాని ఆ ఆలోచన చిన్న జంతువైనటువంటి ఆ కుందేలుకి వచ్చింది. అలా ఉపాయం ఉంటే అపాయం నుంచి తప్పించుకోవచ్చు, మనసుంటే మార్గం ఉంటుంది అని చెప్పడం. తర్వాత మరి చెడ్డవాళ్లతో స్నేహం చేస్తే ఎలాంటి నష్టం జరుగుతుంది అనే విధంగా, మెదడు పాడు చేయు, మేనెల్ల చెడగొట్టు, కీర్తి నపహరించు నార్తి పెంచు, క్రూరజనుల మైత్రి కుష్ఠురోగమ్మురా. ఏం చేస్తాడు చెడ్డవాడు? మెదడు పాడు చేస్తాడు. వాడితో సావాసం చేసిన నాళ్ళు వాడి ఆలోచనలన్నీ మనకు చెప్తాడు. ఇది పర్వాలేదు, ఇది చెయ్యి, అది చెయ్యి, చేస్తే తప్పులేదు, ఎవరు చూడలేదులే, ఇలాంటి సలహాలు ఇస్తాడు. మేనెల్ల చెడగొట్టు, వాడికి ఉన్నటువంటి లక్షణాలన్నీ మనకి చెప్పేసరికి మనం ఏం చేస్తున్నాము, కొన్ని అలవాట్లకు అలవాటు పడి మన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాము. కీర్తిని అపహరించు, కీర్తి కూడా పోతుంది. అంతకుముందు మంచివాడు అనిపించుకున్నవాడు ఆ చెడ్డవాడితో స్నేహం చేయటం వల్ల ఏమవుతుంది, ఇదివరకు మంచివాడే కానీ ఇప్పుడు చెడిపోయాడు రా అని అనుకునేటట్లుగా చేస్తాడు. ఆర్తి పెంచు, బాధల్ని తెచ్చిపెడతాడు. అందుకని క్రూరజనుల మైత్రి కుష్ఠరోగం. కుష్ఠరోగం అంటే అవయాలని కొరుకు తినేటటువంటి జబ్బు. ఈ చెడ్డవాడితో స్నేహం చేస్తే కూడా మనకున్న లక్షణాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాయమైపోతాయి. అందుకని చెడ్డవాళ్ళతో స్నేహం చేయొద్దని చెప్తున్నాడు. అలాగే సాధనతో కొన్ని పనులు చేయవచ్చనే అర్థంలో ప్రాకి ప్రాకి చీమ బహుయోజనము లేగు, ఎగరకున్న గ్రద్ద ఎచ్చటికేగు, సాధనమున కార్య సాఫల్యమనగూడు. అలాగే వేమన కూడా సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు. కాబట్టి చీమ చిన్న జంతువైనా అది అలసట పొందకుండా నీరసించకుండా దాని ఆహారం కోసం అనేక కిలోమీటర్లు ప్రయాణం చేయగలదు, దానికి మధ్యలో మరణం రాకుండా ఉంటే. కాబట్టి ప్రాకి ప్రాకి చీమ బహుయోజనము లేగు, ఎగరకున్న గ్రద్ద ఎచ్చటికేగు. గ్రద్ద ఓ చెట్టు మీద ఉంది, ఆహారం కావాలంటే రాదు, అది ఎగరాలి, ఆహారాన్ని కనిపెట్టాలి, అది ఉన్న చోటుకు వెళ్ళి ఆహార సంపాదన చేసుకోవాలి. కాబట్టి గ్రద్ద ఎగరాల్సిందే, చీమ ప్రాకాల్సిందే, సాధనమున కార్యసాఫల్యం జరుగుతుంది. మరి టెన్సింగ్ నార్కే ఎవరెస్ట్ శిఖరం ఎక్కాడు అంటే సాధనతో చేయగలిగాడు. ఆల్వా ఎడిసన్ 40 సార్లు ప్రయోగాలు చేసి ఆ కరెంటు బల్బుని కనుక్కోవడం జరిగింది. కాబట్టి చిన్నపిల్లలు నడవాలని లేచి నిలబడతారు, 2 అడుగులేసి పడిపోతారు, మళ్ళీ లేచి నడుస్తారు, మళ్ళీ పడతారు, మళ్ళీ మళ్ళీ. మనం వాళ్ళకి ఎవరు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళే లేచి సాధన చేసుకుంటారు. నేను నడవాలి, నాలుగు అడుగులు వేయాలి, పెద్దవాడిని అయిన తర్వాత ఇలా ఉంటే బాగుండదనే ఆలోచన వాడికి రాదు. ఆ చిన్న మెదడులో వాడికి ఉండేటటువంటి ఆ ప్రోద్బలంతో, ఆ ఊహాశక్తితో వాడే నడక నేర్చుకుంటాడు. కాబట్టి మనిషికి సాధన అనేది అవసరమని చెప్పడం జరిగింది. తర్వాత విద్య యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతూ, ప్రభువు పూజలందు పట్టణములందు, రాజు పూజలందు రాజ్యమందు, చదువుకున్న వాని జగమెల్ల పూజించు. ప్రభువు ఒక అధికారి కానీ ఒక మంత్రి గారు కానీ ఎక్కడైనా సరే మర్యాద పొందాలి, గౌరవించబడాలంటే పట్టణాల్లో జరుగుతుంది. రాజు తన రాజ్యం వరకే ఆ పూజలు అందుకుంటాడు, గౌరవింపబడతాడు. కానీ చదువుకున్న వాడిని, మేధావిని, విజ్ఞాన్ని, తెలివైన వాడిని ప్రపంచమంతా మెచ్చుకుంటుంది. వాడు చేసే పనుల ద్వారా కానీ, అతనికి ఉన్నటువంటి విజ్ఞానం వల్ల కానీ ప్రపంచమంతా తెలుస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా చదువు యొక్క గొప్పతనాన్ని గురించి ఏం చెప్తున్నాడంటే, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు, భాతృజనము వచ్చి పంచుకొనరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. దొరలు దోచలేరు. మనం చదువుకున్న చదువుని అధికారులు, యజమానులు, రాజులు ఎవ్వరు కూడా దోచుకోలేరు, కాజేయలేరు. మనం చదివిన చదువు మన దగ్గరే ఉంటుంది. కొన్ని డిగ్రీలు ఉన్నాయనుకోండి, మనకి 4-5 డిగ్రీలు ఎవరైనా కాజేయాలంటే సాధ్యం కాని పని. దొంగలు ఎత్తుకుపోరు, దొంగలు కూడా కాజేయలేరు. ఒకవేళ సర్టిఫికేట్లు ఏదైనా తీసుకున్నారనుకోండి, అంత మాత్రాన మన చదువు ఎటు పోదు, మనకున్న ఆ జ్ఞానం ఎటు పోదు. భాతృజనం వచ్చి పంచుకొనరు, అన్నదమ్ములు వచ్చి వాటాలు ఇవ్వమని అడగరు. మనం చదువుకున్నది మన దగ్గరే ఉంటుంది. నీకు 4 డిగ్రీలు ఉన్నాయి కదరా, నాకు ఒక 2 అంటే మనం వాడికి డిగ్రీలు ఇచ్చినంత మాత్రాన వాడికి తెలివితేటలు వస్తాయా? రావు. కాబట్టి భాతృజనం కూడా పంచుకోలేరు. ఆస్తులు పంచుకుంటారు, ఇళ్ళు పంచుకుంటారు, డబ్బు పంచుకుంటారు, పొలాలు పంచుకుంటారు అన్నదమ్ములు. కానీ అన్న చదివితే అన్న చదువు అన్నదే, తమ్ముడు చదివితే తమ్ముడు చదువు తమ్ముడిదే. అన్న విజ్ఞానవంతుడై విద్యావంతుడైతే తమ్ముడు రైతు అనుకోండి, వ్యవసాయదారుడు అనుకోండి, వాడి పని వాడిదే, వీడి పని వీడిదే. కాబట్టి భాతృజనము వచ్చి పంచుకొనరు. ఆ విధంగా విద్య యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పడం జరిగింది. ఇంకా తల్లి ఓలె పెంచు, తండ్రి కైవడి గాంచు, కాంతకరణి మిగుల గారవించు, ఖ్యాతి మించు విద్య కల్పవృక్షమురా. తల్లి ఓలె పెంచు, తల్లి మనల్ని ఎంత పెంచి పోషించి విద్యాబుద్ధులు నేర్పి మంచి చెడులు నేర్పి చేస్తుందో, చదువు కూడా అలాగే మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని ఇస్తుంది. ఏది చేయాలా ఏది చేయకూడదు అనేటటువంటి తెలివితేటలను ఇస్తుంది. ప్రేమగా ఉండేటట్లుగా చేస్తుంది, వినయ విధేయతలతో ఉండేటట్లుగా చేస్తుంది.
తండ్రి కైవడిగాంచు. తండ్రి మనల్ని ఎలా పోషించి పెద్ద చేస్తున్నాడో విద్య కూడా మనల్ని పోషిస్తుంది. బాగా చదువుకొని ఏదైనా ఉన్నతమైన పదవిలో ఉన్నాము, ఉద్యోగం చేసుకుంటున్నాము, ఆ విధంగా మన పోషణ భారాన్ని మనం చదువుకున్న విద్య సహకరిస్తుంది. అలాగే కాంతకరణి మిగుల గారవించు. కాంత అంటే భార్య, భార్యలాగా మనల్ని గౌరవిస్తుంది. భార్య మనకి ఎలాంటి విలువిస్తుందో విద్య కూడా విలువిస్తుంది. చదువుకున్నవాడంటే అందరూ గౌరవిస్తారు. పలానా కలెక్టర్ గారా, పలానా డాక్టర్ గారా అంటారు. కానీ ఆ డాక్టర్ గారు ఏం చదివాడు, ఆయనకు విలువ ఇవ్వకూడదు, ఆయన ఏం చదివాడని ఇలా తోలనాడే మాటలు మాట్లాడరు. అందుకని కాంతలాగా మనకి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది విద్య, మన దేశంలోనూ విదేశాల్లో కూడా. ఖ్యాతి పెంచు విద్య కల్పవృక్షంబురా. మన కీర్తిని పెంచేటటువంటి విద్య కల్పవృక్షంతో సమానం. కల్పవృక్షం అంటే కోరిన కోరికల్ని తీర్చేది. కామధేనువు కల్పవృక్షము కోరిన కోరికల్ని తీరుస్తాయట. కాబట్టి విద్య చదువుకున్న వాడికి వాడికి ఉన్నటువంటి విద్య కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుంది. ఒక కలెక్టర్ గారు ఉన్నారు, మరి ఆయన వెంట జవాన్లు ఉంటారు, కారు ఉంటుంది, వంది మాగులు ఉంటారు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళ భార్య పిల్లలు సుఖపడతారు. అలాగే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఎవరైనా సరే ఆ విద్య చదువుకున్నటువంటి వానికి ఉన్నటువంటి ఆ డబ్బుతోటి సుఖాలు పొందవచ్చు అని papayya sastry గారు చెప్పడం జరిగింది. ఈయన సులభ శైలిలో అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రజలకి మంచిని చెప్పే విధంగా ఈ papayya sastry గారు రచనలు చేయడం జరిగింది. ఇలాంటి ఆణిముత్యాల లాంటి పద్యాలను మనకు అందించినటువంటి papayya sastry గారు మన తెలుగువాడు, గుంటూరు జిల్లా వాసి కావడం ఇంకా మనకి ఆనందదాయకం.